పిల్లలు ఎప్పుడైనా ఒక పాట బాగా పాడినా, ఏదైనా డాన్స్ చేసినా, లేదా టీవీలో స్పోర్ట్స్ ప్లేయర్స్ని చూసి imitate చేసినా వాళ్ళకి అందులో ఇంట్రెస్ట్ ఉందేమో, దాంట్లో ట్రైనింగ్ ఇప్పిస్తే బాగుంటుందేమో అనుకుంటూ ఉంటారు పేరెంట్స్. ఇలా చిన్నప్పుడే వాళ్ళలోని ప్రతిభ బయటపడుతుందా? వాళ్ళు ఆడే పాడే తీరుని బట్టి వాళ్ళకి ఆయా ఫీల్డ్స్లో టాలెంట్ ఉంది అని అనుకోగలమా? వాటిలో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించొచ్చా? ఇది ఎలా తెలుసుకోవాలి? ఈ విషయాలన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. నేను Sravanireddy, teen parenting and behavioural coach. పిల్లలకు ఏదైనా వ్యాపకాన్ని ఇవ్వాలంటే వాళ్ళ వయసుని బట్టి ఇవ్వాలి. 3 years లోపు పిల్లలకి ఉయ్యాలు ఊగడం, లేదంటే జారుడు బల్ల, మట్టిలో ఆడుకోవడం ఇలాంటివి చేయగలం. కానీ వాళ్ళకి ఫ్యూచర్లో ప్రొఫెషన్ గానో ప్యాషన్ గానో ఎంచుకోగలిగిన విషయాల్లో అప్పుడే ఒక నిర్ణయానికి రాలేము. చెస్ నేర్పించడానికి కూడా కనీసం 4 years ఉండాలి అంటూ ఉంటారు. పిల్లలకు పాటీ ట్రైనింగ్ అయిపోయాక బయటికి తీసుకెళ్లి ఏదైనా నేర్పించొచ్చు అనుకుంటూ ఉంటారు. అంతవరకు ఆగాలి అంటారు. పిల్లలకి ఒకటి కన్నా ఎక్కువే ఇంట్రెస్ట్లు ఉంటాయి. కానీ ఎవరికి ఏది కరెక్ట్, ఏది సరిపోతుంది అనేది పెద్ద సమస్య. ఇప్పుడు సిటీస్లో అలాగే టౌన్స్లో కూడా అన్ని చోట్ల కోచింగ్ సెంటర్స్, ట్రైనింగ్ సెంటర్స్ వచ్చేసాయి. అలాగే మనం ఎంచుకోవడానికి కూడా ఎన్నో ఆప్షన్స్ కనబడుతున్నాయి ఎదురుగా. కొంత వయసు వస్తే కానీ పిల్లలు చెప్పగలరు వాళ్ళకి ఏమి ఇష్టము అనేది. కానీ 4-5 years ఏజ్లో ఉన్న పిల్లలకి ఆ క్లారిటీ ఉండదు. అన్నీ ఈజీనే, అన్నీ ఇష్టమే అన్నట్లు అనిపిస్తుంది వాళ్ళకి. సరిగ్గా ఇదే టైంలో పేరెంట్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్. పిల్లలకి తగిన రంగం ఏది, దేంట్లో వాళ్ళు విజయం సాధిస్తారు అనే నిర్ణయం తీసుకోవడం అంత ఈజీ కాదు. ఇక్కడ మనం 4 రకాల విషయాలు గమనించాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా రంగంలో గొప్పగా రాణించిన వారైనా ఇనిషియల్ గా 4 స్వభావాలు కలిగి ఉంటారు. Head smart, heart smart, hand smart and heel smart. మనుషులందరూ కూడా వీటిలో ఏదో ఒక ఏరియాకి చెందే ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. First the head smart. వీళ్ళకి బయటికి వెళ్ళి ఆడుకునే కంటే ఇంట్లోనే కూర్చొని బ్రెయిన్ కి పనిపెట్టి క్రియేటివ్ గాను అలాగే క్యాల్కులేటివ్ గా పనిచేయడానికి ఇష్టపడతారు. వీళ్ళు సుడోకో లాంటి గేమ్స్ ని కానీ రూబిక్స్ క్యూబ్ ని సాల్వ్ చేయడానికి కానీ ఇష్టపడతారు. ఈ హెడ్ స్మార్ట్ పిల్లలకి మనం చెస్ లాంటి ఆటలు నేర్పించడం మంచిది. చాలా షార్ప్ గా ఎక్కువసేపు కూర్చొని కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. కెరియర్ లో కూడా ఏదైనా క్రియేటివ్ వర్క్ చేయాలన్నా, ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవాలన్నా వీళ్ళు ముందుంటారు. అవన్నీ వీళ్ళకి చాలా ఈజీగా ఉంటాయి. చెస్ తో పాటు అబాకస్, మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించిన వ్యాపకాల్లో వీళ్ళని ఉంచొచ్చు. అలా కాకుండా ఇంట్లోనే నేర్పించాలి అనుకుంటే మార్కెట్లో దొరికే బ్రెయిన్ టీజింగ్ పజిల్స్ ఉంటాయి. ఆ బుక్స్ తెప్పించి ప్రాక్టీస్ చేయించొచ్చు. ఇలాంటి పిల్లలకి మొబైల్ అలవాటు చేయకుండా హార్డ్ కాపీస్ ఇవ్వడం మంచిది. సెకండరీ హార్ట్ స్మార్ట్. వీళ్ళు ప్రతి విషయాన్ని మనసుకు తీసుకుంటారు. రిలేషన్స్ పైన, ఫ్రెండ్స్ పైన చాలా ఇష్టం ఎక్కువగా ఉంటుంది. చుట్టూ మనుషులు ఉండడాన్ని ఇష్టపడతారు. ఇంటికి వచ్చిన చుట్టాలను చూసి సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళతోనే స్పెండ్ చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే ఏడుస్తూ ఉంటారు. వీళ్ళకి సోషల్ స్కిల్స్ ఎక్కువ. అంటే నలుగురితో కలిసి ఉండడం, మర్యాద చేయడం, అన్ని ఆర్గనైజ్ చేయడం, నలుగురితో కలిసిపోయి నలుగురిని కలుపుకొని పనిచేయడం ఇష్టం.
వీళ్ళకి సర్వీస్ ఓరియంటెడ్గా చేసే పనులంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంకొకరికి సహాయం చేసే అవకాశం ఉన్న రంగాలు వీళ్ళకి సూట్ అవుతాయి. మొక్కలు నాటడము, గార్డెనింగ్, నేచర్ని కేర్ చేయడము ఇలాంటి విషయాలు ఇష్టపడుతూ ఉంటారు. అది కేవలం ఒక పనిగానే కాకుండా ఒక స్టాండ్లా తీసుకొని మన తరం వాళ్ళు మొక్కలు నాటితే రాబోయే తరం వాళ్ళకు కూడా ప్రయోజనం పొందుతారు అనే ఆలోచన వారిలో ఉంటుంది. వీళ్ళకు మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడడం చేతకాదు. ప్రతి టాపిక్ మీద నిష్పక్షపాతంగా మాట్లాడతారు. కాబట్టి 10 మందిలో ఉన్నా సరే ధైర్యంగా మాట్లాడగలుగుతారు, వాళ్ళకి అనిపించింది చెప్పగలుగుతారు. సో వాళ్ళకి ఈ ఏరియాలో ఎంకరేజ్మెంట్ ఇవ్వచ్చు. ఇంకా మూడోది హ్యాండ్ స్మార్ట్. వీళ్ళు చేసే పనుల్లో ఇటు బ్రెయిన్ కానీ అటు మనసు కానీ ఎక్కువ ఉపయోగించరు. అంటే ప్రతి విషయాన్ని అంత లోతుగా తీసుకోరు, ఎప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటారు. టెక్నికల్ రంగంలో వీళ్ళు బాగా రాణించగలుగుతారు. ఇంటికి వచ్చినా మనం ఎప్పుడు ఏ కొత్త వస్తువు తీసుకొచ్చినా ప్రతి దాన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ విప్పి చూస్తారు. వాచెస్ కానీ, రేడియోస్, రిమోట్స్, వాల్ క్లాక్స్ ఇలాంటివి. ఒక్కోసారి మళ్ళీ వాటిని తిరిగి సరిచేయడం చేత కాదు. ఎందుకంటే వాళ్ళకు అంతవరకే తెలుసు, వాళ్ళ బ్రెయిన్ను అంతవరకే ఉపయోగిస్తారు. వీళ్ళకి ఎక్కువగా చేత్తో చేసే పనులు అంటే cooking, painting, art and craft ఇలాంటి అలవాట్లు చేయొచ్చు. వాళ్ళ బ్రెయిన్ని కొంచెమే ఉపయోగించి చేతుల్ని ఎక్కువగా ఉపయోగించే పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీళ్ళకి సిరామిక్ థింగ్స్ తయారు చేయడము, లేదంటే గ్లాస్ వస్తువులు తయారు చేయడము, డిజైనింగ్ ఇలాంటి రంగంలో ఈ ప్రతిభ ఉన్న వాళ్ళు ఎక్కువగా కనపడుతూ ఉంటారు మనకి. ఇంకొకటి ఫోర్త్ది హీల్ స్మార్ట్. చాలా మంది తమ పిల్లల గురించి మా వాడికి కాళ్ళు ఒక చోట కుదురుగా ఉండదండి, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు అంటూ అనడం మనం వినే ఉంటాం. ఈ రకమైన స్థితిని చాలా మామూలుగా చాలా మంది హైపర్ యాక్టివిటీ అని, ADHD అని అనేసుకుంటూ ఉంటారు. నిజమేంటంటే వాళ్ళ కాళ్ళల్లో కొంచెం బలం ఎక్కువ ఉంది. అంటే వాళ్ళు తిరుగుతూ ఉండడం, అన్నిటినీ ఎక్స్ప్లోర్ చేసి తెలుసుకోవడము, అడ్వెంచరస్గా ఉండడము ఇష్టంగా ఉంటుంది వాళ్ళకి. అలాగే గేమ్స్లో కూడా చాలా టాలెంట్ చూపించగలుగుతారు. ఈ hand smart, heel smart, table tennis అలవాటు చేస్తే అటు చేతులకి ఇటు కాళ్ళకి కూడా పని ఉంటుంది. ఈ విధంగా హెడ్ స్మార్ట్, హ్యాండ్ హీల్ ఎలా ఏ ఏరియాలో చురుగ్గా ఉన్నాడు అనేది గమనించుకోవాలి. ఈ చిన్న జాగ్రత్త తీసుకోగలిగితే మనం వాళ్ళ భవిష్యత్తుకి అందమైన మార్గం వేయొచ్చు. పేరెంట్స్ కూడా ఈ విషయంలో చాలా ఓర్పు వహించాలి. ఏ రెండు పాయింట్లు కలిస్తే మన పిల్లాడు లేదా పాప చాలా బాగా పైకి వస్తారు అనేది తెలుసుకోవాలి. మన కుటుంబ పరిస్థితుల్ని, కుటుంబ వారసత్వాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మన పూర్వీకుల్లో కొంతమందికి కొన్ని స్కిల్స్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి కొన్ని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లో అలాగే సాహిత్యంలో ప్రవేశం ఉండి ఉంటే ఈ తరంలో పిల్లలు కూడా కొంతమంది పుస్తకాలు చూడగానే అటే వైపు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో పేరెంట్స్ ఇలా సరైన అవగాహనతో ముందుకు వెళ్తే పిల్లలకి 17-18 ఇయర్స్ వయసు వచ్చేసరికి చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఎంచుకున్న రంగంలో నిలబడగలుగుతారు. అలాగే ఒకవేళ ఆటలే కెరియర్గా తీసుకుంటే స్పోర్ట్స్ కోటాలో కూడా జాబ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
సో మనం పైన చెప్పుకున్న విధంగా పిల్లల ఇంట్రెస్ట్లు, వాళ్ళ ఎబిలిటీస్, వాళ్ళ తెలివితేటలు అన్నీ అర్థం చేసుకొని వాళ్ళకి సరైన ఎంకరేజ్మెంట్ ఇవ్వగలిగితే పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇలా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో వీటిలో మీ పిల్లలు ఏ ఏరియాలో ఫిట్ అవుతున్నారో చూసుకోండి, వాళ్ళని ఆ ఏరియాలో ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay connected.